హలో అండి, రెండు రోజులు జరిగిన విషయాలని నేను ఈరోజు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే పిల్లలు చేసే సందడి అంతా ఇంత కాదండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ముందైతే మేము వెళ్ళగానే ఇట్లా పూలు చాలా ఉన్నాయి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చెట్లకి. ఇంకా కనకాంబరాలు చూసి మొత్తం కోసేసాం అనమాట. కోసేసుకుని ఇంటికి తెచ్చేసుకున్నాము. ఇంటికి తెచ్చుకొని కట్టుకుంటున్నాను. మీకు పువ్వులు కట్టడం వచ్చా? మీలో ఎవరికైనా పువ్వులు కట్టడం వస్తే మీకు పువ్వులు కట్టడం ఎవరు నేర్పించారు అనేది నాతో షేర్ చేసుకోండి. నాకైతే మా అమ్మమ్మ నేర్పించింది పువ్వులు కట్టడం. నన్ను దగ్గర దగ్గర కూర్చోబెట్టుకొని పువ్వులు ఎలా పెట్టాలి, దారం ఎలా పట్టుకోవాలి, ఎట్లా మెలిక వెయ్యాలి అని ఎంత చక్కగానో నేర్పించింది. ఇప్పుడు కాదు, నాకు టెన్ లెవెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే నాకు పువ్వులు కట్టడం వచ్చు. మల్లెపూలు కొంచెం కష్టంగానే కట్టడం, ఇంకా మిగతా ఏ పువ్వులైనా సరే ఎన్ని పువ్వులైనా నాకు పువ్వులు కట్టడం చాలా ఇష్టం. ఇంకా అలా మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తాను పువ్వులు కట్టడాన్ని. మీకు ఇష్టమేనా పువ్వులు కట్టడం? ఇష్టమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పువ్వులు కట్టి మంచి కలర్ఫుల్గా ఉంటాయి కదా కనకాంబరాలు, వీటితో పి అనే లెటర్ రాయడం, ఎక్కువ పూలమాల ఎక్కువ ఉన్నప్పుడు పి పి అనే లెటర్ రాయడం నాకు చాలా ఇష్టం. పి అంటే పండు, మా వారి పేరు. సో అలా పువ్వులు చాలా పెద్ద మాల వచ్చేసింది. అదిగో ఇదిగోంట రెండు మూరల పైనే వచ్చింది మాల. టూ అవర్స్ కట్టేసానులేండి, మా వారితో మాట్లాడుకుంటూ పిల్లలతో మాట్లాడుతూ కట్టి ఎట్టకేలకు ఇంకా కట్టేసి అదిగో మా వారి <laughs> లెటర్ పి అనమాట. అలా పి లెటర్ని పెట్టేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
కాసేవాళ్ళు.
గడిగెళ్ళదు నాలుగు
తర్వాత రెండు పడేది.
బాబు
అమ్మో అమ్మో, మొత్తం
ఐదు.
కన్నేయిరా, కన్నేస్తేనే
దించేసింది.
రెండై
రెండు
మా చిటిగా ఇప్పుడు ఒకటి చంపేసుకుని వెళ్ళిపోదాం.
మేము మేము ఎవరో ఒకరు దిగాలి, మనుషులే.
దిగాల, కాయలు దిగాలిగా.
నాలుగు.
నాలుగు.
బాబు నువ్వు వెయ్యరా బాబు, కన్ను వేసేరా బాబు.
నువ్వు టూ వేసుకోరా.
అచ్చి ఇటు చూడరా.
స్ట్రైట్ గా
దిగకపోతే సత్తది అది.
ఆగరా, నేనేరా దింపింది కానీ ఫోటోలో.
బాబు అయ్యి బాబు. Two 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 two.
అమ్మో.
చెప్పాలి. బ్లాక్ చెప్పు. బ్లాక్ అందరికి ఉందిగా. ఓ సిల్వర్ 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 బ్లాక్ సిల్వర్ చెప్పొచ్చు, గ్రే చెప్పొచ్చు.
నా వాళ్ళు మొత్తం బ్లాకే. ఇదిగో
గ్రే కలర్ గెసి షర్ట్కే ఉంది.
ఏది?
ఎక్కడ
ఆడి గ్రేవి తేడా తెలియట్లా.
Grey colour.
అరే నీ షర్ట్ రా ఇక్కడ
ఇది సిల్వర్.
గ్రే కదా. అరే గోళ్ళ పట్టుకోవచ్చు కదరా, అదిగో ఆ గోళ్ళన్నీ గ్రేనే.
ఏంటి బీసీ అంటారు? జెస్సీ ఎలాంటి ఈ పిల్ల ఈ పిల్ల పట్టుకున్నాక ముగ్గు ఎల్లు జెస్సీ ఎల్లు
ముందు మీరు వేయండి.
ముందు మాట వెయ్యాలి.
ఐదు పట్టండి.
ఏ పెడ
ఎవరు వాళ్ళు పెట్టండి. మిల్లి అయ్యి
అయ్యా
అరే బామ్మే జెస్సీ నేను పంట థర్డ్ దశకత్ నేను వస్తా.
ఈ జెస్సీ దరిసిద్ది ఎందుకు అసలు?
బాబు
థర్డ్ దశకి నేను వస్తా. పంట
ఆడున్నాడు. పంట
పంట థర్డ్ థర్డ్ దశకత్ నాన్న అలా వేసి పచ్చి పచ్చి పంట
పంట పంట చెప్పమ్మే.
పంట ప్లస్ దొంగ
దొంగ దొంగ దొంగ బాబు. నీ నేల నీ నేల నీ నేల నీ నేల నీ నేల. అయ్యా అది పడిపోయాడు.
అవుట్. అదిగో అదిగో.
ఇదిగో ఎట్లా పెడితే.
మీ అన్నయ్య నిద్రపోతున్నాడేమో, అల్లరికి నిద్ర పట్టట్లేదేమో. అయిపోయింది, చీటం అయిపోయింది. బయటకు వచ్చేసాక కాదు.
వాడు రే బాబు అవుట్ అవుతావు.
Bye bye good night.
Bye భోజనప్పుడు పెడుతున్నారు. Happy birthday బాబు. అవుట్ రా, పట్టుకోవాలి మనం కాళ్ళు వచ్చాను.
రా ఫుటేజ్ అయితే పెట్టేశానండి. మీకు వీడియో ఎలా ఎలా ఉందో చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఒక్క రోజులో ఎన్ని గేమ్స్ అంటే ఒక్కరోజు కాదు టూ డేస్లో ఎన్ని గేమ్స్ ఆడారంటే అష్టాచమ్మ ఆడారు, నేల బండ ఆడారు, కలర్ కలర్ what colour ఆడారు, షటిల్ ఆడారు, సైకిల్ తొక్కుకున్నారు. ఎంత ఎంజాయ్ చేశారో. అపార్ట్మెంట్ లైఫ్లో ఈ గేమ్స్ అన్నీ మిస్ అయిపోతూ ఉండే. పిల్లలు ఆడుకున్న కింద మహా అయితే ఏ ఫుట్బాల్ ఏ షటిల్ ఆడతారు, కానీ ఈ నేల బండ, కలర్ కలరు, బొమ్మ ప్రాణం ఇవన్నీ వాళ్ళకి తెలీదు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు చాలామంది ఉంటారు, మంచిగా ఆడుకుంటారు. పిల్లలు అయితే మంచి టైం స్పెండ్ చేస్తారు. సమ్మర్లో అయితే ఇంకా బాగుంటుంది, పిల్లలందరూ సాయంత్రానికి బయటకు వచ్చేస్తారు, ఇంకా హ్యాపీగా ఆడుకున్నారనమాట. ఒక్క రోజులో ఎన్ని ఆటలు ఆడేశారో. ఎక్కువ సండే రోజు ఆడారు, ముందు రోజు ఓన్లీ పచ్ అంటే అష్టాచమ్మ ఆడుకున్నారు. హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.